Dhyanayogam. Nadabrahma Shri Tyagaraja స్వామివారు రాగాన్నే యోగంగా చేసుకొని రాముణ్ణి కీర్తించి కొన్ని వేల సంకీర్తనలు మనందరికీ అందించారు. నిత్యము లక్షల రామనామ జపంతో సేవించారు వారు. గంటల పాటు ధ్యానంలో కూర్చుంటే ఇంత అద్భుతమైన సంగీత నిధిని కోల్పోయేవారు సంగీత ప్రియులందరూ. అలా చెయ్యలేదు వారు. నిరంతరము శ్వాసే రామధ్యానంగా, ధ్యాసే రామధ్యానంగా సంసారంలో ఉంటూనే నిత్యపూజ, సంధ్యావందనాది అనుష్ఠానాలు ఏవీ విడవకుండా కీర్తనలతో పాటుగా కష్టనష్టాలన్నీ రాముడి పరంచేసి క్రియలన్నీ ధ్యానంగా, రాగమే యోగంగా తరించిన మహానుభావుడు. ఇంతటి యోగ ధ్యానాలు అందరికీ లభించటం అంత సులువు కాదు. మనవారుగా పుట్టి మనలోనే ఉన్న ఎంతోమంది త్యాగరాజు, రామదాసు వంటి వారి ఎనలేని భక్తి సత్సాంప్రదాయంతో కూడిన జీవితాలు మనకి ఎప్పటికీ ఆదర్శం. రాముణ్ణి పూజించినంతకాలం ఎన్ని యుగాలైనా ఇటువంటి రామభక్తులను మరవలేము. ఉభయ సంధ్యల్లోనూ కొంత సమయం రామనామాన్ని నిర్మల చిత్తంతో ధ్యానించగలిగితే అంతకన్నా మించిన యోగం మరొకటి ఉండదని, సులువుగా తరించే రామనామం ఉండగా అన్యమార్గాలు వెతుక్కోవడం అనవసరమని తన మధురమైన కీర్తనల ద్వారా తెలియచేసిన ప్రాతస్మరణీయుడు, నాదయోగి, మహానుభావుడు ఆ రామభక్తుడికి శిరసు వంచి పాదాభివందనం చేయడం ఈ గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరి కర్తవ్యం. ప్రతిరోజు కొన్ని క్షణాలు రామనామ జపానికి కేటాయిస్తే ధన్యులమే కదా. జై శ్రీరామ్. కలం శ్రీమతి భారతీ కృష్ణ, పఠనం శ్రీమతి శ్రీవాణి.